రామోజీ ఫిలిం సిటీ నుండి లైవ్ దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. భారీగా అక్కడికి ఆయనకు నివాళులర్పించడానికి తరలి వెళ్తున్నారు సామాన్యులు, అలాగే సినీ ప్రముఖులు, క్రీడా రంగానికి సంబంధించిన వారు, రాజకీయ ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా ఆయనకు నివాళులర్పించడానికి తరలి వెళ్తున్నారు. రామోజీరావు మరణం తెలుగు ప్రజలకు తీరని లోటు అంటూ ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవల్ని కూడా గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మనం రామోజీ ఫిలిం సిటీ నుండి లైవ్లో దృశ్యాల్ని చూస్తూ ఉన్నాం. ఆయన పార్థివ దేహాన్ని అక్కడ ఉంచారు. ప్రతి ఒక్కరు చివరిసారిగా ఆయనకు కన్నీటి వీడ్కోలు పలుకుతోన్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ప్రతి రంగంలో కూడా ఆయనకు ఆయన అడుగుపెట్టిన ప్రతి రంగంలో తనదైన ముద్ర వేసుకుని సక్సెస్ఫుల్గా చాలా మందికి ఉపాధి కల్పించిన వ్యక్తి రామోజీరావు. ఆయన ఇక లేరు అన్న వార్తను ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రస్తుతం రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు అందరూ కూడా ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. కుటుంబ సభ్యులు నివాళులర్పిస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. సో బంధువులు, స్నేహితులు, ఆత్మీయులు అందరూ అక్కడికి ఒక్కొక్కరుగా తరలి వెళ్తూ ఉన్నారు. రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ, ఆ జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఆయనకు చివరిసారిగా కన్నీటు వీడ్కోలు పలుకుతున్న దృశ్యాల్ని మనం చూడొచ్చు. ఆయన గ్రామంలో ఆయన చేసిన సేవల్ని కూడా ఆ గ్రామస్తులు గుర్తు చేసుకున్న సందర్భాన్ని మనం ఇంతకు ముందే చూసాం. ఇటు టీవీ రంగంలో ఆయన చేసిన సాహసాల్ని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. మహిళలే ప్రాధాన్యంగా ప్రతి ఒక్క సీరియల్ని కూడా ఆయన నిర్మించారు. మహిళల ధైర్య సాహసాల్ని కొనియాడుతూ ఆయన నిర్మించిన సీరియల్స్ అన్నీ కూడా ప్రేక్షకులను ఆకట్టుకున్నవే. ఇక నిర్మాతలు, నటీనటులు, సినీ రంగానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్ళి నివాళులర్పిస్తూ ఉన్నారు. రామోజీరావుతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు.